హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను లక్ష్మినండి. Woman Life ఛానల్లో స్వాగతం అండి. ఈరోజు రెమెడీ ఏంటంటే చికెన్ పలావు, మటన్ కర్రీ, ఈ రెండు చేసుకుంటున్నాము. మేమైతే ఒక కేజీ చికెను, ఒక హాఫ్ కేజీ మటన్ తెచ్చుకున్నాము. ఫస్ట్ అయితే చికెన్ ఫాలో అయిపోదాము. చికెన్ అయితే శుభ్రం కడిగేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే పట్టేసుకుంటాము. అదైతే కలిపాను. కొద్దిగా సాల్టు, కొంచెం ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నాము. చికెన్ మసాలా ఒక స్పూన్ వేసాను. అలాగే గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసుకున్నాము. ధనియాలు, జీలకర్ర పౌడర్ కూడా రెండు కలిపి ఒక ఒక్కొక్క స్పూన్ వేసామండి. మొత్తం ఇవన్నీ కలిపేసేయాలండి బాగాను. బాగా మసాలాలు వేసి చికెన్ బాగా పట్టించేసేయాలి. బాగా పట్టించాలండి చికెన్కి. ఏదో పై పైన కలపడం కాదు, బాగా పట్టించుకుంటే బాగుంటుంది, టేస్ట్ కూడా అలాగే వస్తుంది మంచిగా పట్టిస్తేనే. తర్వాత మనం పెరుగు వేసుకుందాము. ఒక టీ గ్లాసుడు వేసానేమో. చికెన్ పెరుగు వేసుకుంటే బాగుంటుంది. బాగా పట్టించాలి. పరి పెరుగు కూడా బాగా పట్టించేసి పక్కన పెట్టేసేయాలండి ఒక పది నిమిషాలు. తర్వాత నేను బిర్యా పలావ్ వేయడానికి ప్రిపేర్ చేసుకున్నాను. ఇవన్నీ బిర్యానీ సరుకులు, బిర్యానీ ఆకు, కసూరి మేతు. ఇదైతే మంచి ఫ్లేవర్ వస్తుందండి, కంపల్సరీ ఉండాలి కసూరి మేతి అయితేనే. ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, మంచిగా ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. అదైతే కంపల్సరీ ఉండాలండి కసూరి మేతి అయితేనే. ఇప్పుడు బౌల్ తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఒక మూడు స్పూన్లు వేసుకున్నానండి ఆయిల్. ఒక రెండు స్పూన్లు అయితే నెయ్యి వేసుకున్నాను. అది బాగా హీటెక్కినాక ఈ బిర్యానీ సరుకులు, కసూరి మేతి ఇవన్నీ కలిపేసి మనం వేసేసుకోవచ్చు. కొంచెం వేగాలండి, ఒక టూ మినిట్స్ అవి వేపాక, అవి బాగా వేగినాక ఒక ఆనియన్స్ కట్ చేసుకుని పెట్టుకోవాలి. చీరికల్లాగా పొడవుగా కట్ చేసుకోవాలండి ఆనియన్స్ అయితేనే, ఒకటి సరిపోతుంది. అవి వేసేసి అవి కొంచెం మగ్గనిచ్చాక పచ్చిమిరపకాయలు అయితే ఒక మూడు కాయలు వేసాం అంతే. మూడు పచ్చిమిరపకాయలు వేసాం, మరి ఎక్కువ వేసుకుంటే మరి ఘాటు అయిపోతుంది కదా. మూడు వేసుకున్నాం పచ్చిమిరపకాయలు, అవి కూడా బాగా ఏగనివ్వాలి.
రెండు బాగా వేగినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు మనం చికెన్కి పట్టించాం కదా, అది కాకుండా మళ్ళీ ఒక స్పూన్ వేసుకోండి. ఆ వేగేటప్పుడు మళ్ళీ ఇవి వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అది మాత్రం మర్చిపోవద్దు. ఒక స్పూను వేసుకుంటే సరిపోతుంది. అది వేగిన తర్వాత టమాటాలు అయితే మేము మూడు టమాటాలు కట్ చేసుకున్నామండి. ఆ మూడు టమాటాలు వేసి అవి కూడా బాగా మగ్గనివ్వాలి. అందులో వాటర్ అంతా ఇంకిపోవాలండి. ఆ టమాటాలో వాటర్ వస్తుంది కదా, అదంతా బాగా మగ్గబెట్టేసుకోవాలి మూత పెట్టి. మా బుడ్డోళ్ళు చూసారా, పుదీనా కొలమంటే ఆ పలావ్ గురించి వాళ్ళు ఎప్పుడు వెయిటింగ్ అండి, ఎప్పుడు మేము పెడతామని. పుదీనాకైతే ఒలిసేస్తున్నారు, వెంటనే మాట విన్నారు, మీరు చేస్తేనే వెంటనే చేసి పెడతానన్నాను. అంతే, ఇద్దరు పోటాపోటీల మీద ఒలిసేస్తున్నారు పుదీనా. ఆ తర్వాత మటన్ మనం ప్రిపేర్ చేసుకుందాం. ఈ లోపలను మటన్ మంచిగా కడిగేసి అల్లం వెల్లుల్లి పేస్టు పుదీనా వేసుకోవాలండి. పుదీనా మెయిన్ అండి, అది ఫ్లేవర్తో పాటు ఘాటు కూడా దిగుద్ది, అందులో ఉన్న ఘాటు చాలా బాగుంటుంది పుదీనా, అదైతే మిస్ అవ్వద్దు. తర్వాత పెరుగు వేసుకుందామండి. ఆ పెరుగు కూడాను మనకి గ్రేవీగా కావాలి, జ్యూసీ జ్యూసీగా కావాలి కర్రీ అనుకుంటే పెరుగు వేసుకోండి. బాగా పట్టించాలండి పెరుగు అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను బాగా పట్టించి అది పక్కన పెట్టేసుకుని పది నిమిషాలు అలా నానబెట్టేసేద్దాము. పక్కన పెట్టేయండి మూత పెట్టి. ఇప్పుడు చికెన్ వేసేసానండి. అందులో చికెన్ కూడా బాగా వాటర్ ఎగిరిపోయింది బిర్యానీలో అయితేని, మొత్తం దగ్గరికి ఎగిరిపోవాలంటే బాగా మగ్గిపోవాలి ముక్క అయితే. ఇటు చూడండి, ఐస్ క్రీమ్ కప్లో తీసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మిగిలిందని. ఐస్ క్రీమ్ ఏమో అని వాసన చూసి వాడు ముక్కు మండిపోతుందని పరిగెట్టేసాడు. పిల్లలతో జాగ్రత్తగా ఉండాలండి. ఇది మొత్తం వాటర్ ఎగిరిపోయింది. మూడు గ్లాసులు రైస్ వేసుకుని అది బాగా కడిగేసుకున్నామండి బాస్మతి రైసు. చికెన్లోనే వేసేద్దామండి, వాటర్ వేయకుండా మనం రైస్ వేసేసుకున్నాం అనుకోండి, కాసేపు ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. పొడి పొడిలాడుతూ వస్తుంది పలావ్ అయితే మనకి. ఫస్ట్ రైస్ వేసుకుని మొత్తం మసాలాలు అవన్నీ బాగా పట్టేటట్టుగా తిప్పాలి రైస్ని అయితే. అలా ఒక ఐదు నిమిషాలు వదిలేసేయండి. తిప్పేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల మటన్ కర్రీ వేసేసుకోవచ్చండి పక్కన మనం. ఇదిగోండి కుక్కర్లో వేస్తున్నాను, ఆయిల్ వేసాను, ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. ఒక రెండు గడ్డలు అయితే సరిపోతాయండి ఆనియన్స్. రెండు ఉల్లిపాయలు వేసుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ వేసుకున్నా కొంచెం తీపిగా ఉంటుందండి కూర. రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇవి తిప్పేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇంకొకసారి కదుపుకుందాము.
బాగా మగ్గిపోయిందండి ఇప్పుడైతేని, ఒక ఐదు నిమిషాలు అయింది. మూడు గ్లాసులు రైస్ వేసుకున్నాను అన్నాను కదా, మూడు గ్లాసులకి ఆరు గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. మేమైతే కొంచెం వేడి నీళ్ళు పోసామండి. కొంతసేపు గ్యాస్ మీద పక్కన పెట్టేసాము. వేడి నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది, బాగా మగ్గుద్ది. పుదీనా కొత్తిమీర వేసేసి బాగా తిప్పేసి పక్కన అలా పెట్టేసుకున్నాము. అది కొంచెం పొంగొచ్చే వరకు పెడదామండి. ఈ లోపల మటన్ వేసేద్దాము. ఆనియన్స్ మగ్గిపోయినాయి. మటన్ వేసి అది తిప్పి పక్కన పెట్టేసుకుందాము. ఈ బిర్యానీ అయితే మనకి కొంచెం పొంగు కింద రావాలి. పొంగు కింద వచ్చే వరకు ఉంచి ఉప్పు చూసుకుందాము. మాకైతే ఉప్పు సరిపోలేదు, ఇంకా కొంచెం వేసుకున్నాము. హైలోనే పెట్టుకోండి, పొంగు వచ్చేంత వరకు మనం గ్యాస్ హైలోనే పెట్టుకోవాలి. అంతే, మూత పెట్టేసుకుని పైన వెయిట్ పెట్టేసుకుంటే మంచిగా మగ్గిపోతుంది. ఈ మటన్ ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి చూసారు, దగ్గరికి బాగా దగ్గరికి వచ్చేసేయాలండి. ఈ లోపల ఉప్పు కారం మేమైతే ఒక స్పూన్నర వేసానండి కారం, ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూను మటన్ మసాలా వేసాను. మసాలాలన్నీ మేము ఇంట్లోనే ఆడి పెట్టుకుంటామండి. అది కూడా ఒక వీడియో మీకు పెడతాను కంపల్సరీ. ధనియాలు జీలకర్ర పౌడర్ వేసాము. బాగా తిప్పేసి అది కాసేపు అలా వదిలేద్దామండి. నూనె అయితే పైకి రావాలి బాగాను. ఆయిల్ చూసారు పైకి వచ్చింది. కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే ముక్క ములిగేంత వరకు ఒక ఐదు విజిల్స్ వేయించుకుందామండి. నేనైతే ఒక ఆరు విజిల్స్ వేయించాను. మెత్తగా అయింది ముక్క అయితే. అంతే సరిపోతుందండి, ఇంకేమీ వేయనవసరం లేదు వాటరు, ఆ వాటర్ సరిపోద్ది. అటువంటి పలావ్ అయితే రెడీ అయిపోయింది మాకు. వావ్, ఆ వాసనకే మాకు గుమగుమలు మామూలుగా లేవు. మటన్ కర్రీ లాస్ట్లో మనకి రైతా వేసుకోవాలనిపిస్తుంది కదా, రైతా కొంచెం చేసుకున్నాము. ఆనియన్స్ లెమన్. మీకు ఎవరు ఇందులో ఎవరికైనా మీకు నచ్చ ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. Thank you. చూడండి, మా అమ్మాయి అయితే ప్లేట్లో పెట్టేసి నాకు ముందు ఇచ్చేస్తుంది టేస్ట్ చేయమ్మని. కానీ సూపర్గా ఉందండి, అన్నీ బాగా కుదిరినాయి. ఉప్పు అయినా కారం అయినా ఏదైనా సరే కరెక్ట్గా సరిపోయిందండి మసాలాలు అవిని. చాలా బాగుంది బిర్యానీ అయితే. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you అండి.